ఏంటి సార్ అప్పుడే వర్క్ స్టార్ట్ చేశారు అని చెప్పి వసుధార అంటూ ఉంటుంది. ఏంటి పొగరు, వర్క్ స్టార్ట్ చేయకూడదా? ఎందుకంటే మూడు రాత్రులు అయిపోగానే మీరు వర్క్లోకి దిగితే ఎలాగా అని వసుధార అంటూ ఉంటుంది. అవునండి, రాబోయే కథలు అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అస్సలు మర్చిపోకండి. రిషి కాలేజీకి వెళ్ళేటప్పుడైతే రిషి దగ్గరికి, ఇంకా రిషి వాళ్ళ ఇంటికి, రిషి దగ్గరికి కాదండి, రిషి వాళ్ళ ఇంటికి పంతులు గారు అయితే వస్తారు. పంతులు గారు రావడంతో రిషి అయితే ఏంటి పంతులు గారు ఇలా వస్తున్నారు అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. మీ పెళ్ళి చేశానయ్యా, మీ పెళ్ళి తర్వాత ఇంతవరకు మీ ఇంట్లో ఒక శుభకార్యానికి కూడా కబురు రాలేదు, ఇప్పుడు మీ నాన్నగారు కబురు చేశారు అనగానే, నాన్నగారు కబురు చేశారా, దేనికి, డాడీ కబురు చేయటం ఏంటి వస్తారా అని వస్తారికి వెళ్ళి చూస్తూ ఉంటాడు. ఏమో సార్ నాకేం తెలుసు అని వస్తారా అంటూ ఉంటుంది. ఇంట్లోకే మహేంద్ర వచ్చి రాండి పంతులు గారు రాండి కూర్చోండి, అన్నయ్య వదిన అని పిలుస్తూ ఉంటాడు. ఇంకా దేవి అని ఫణీంద్ర ఇద్దరు బయటకు వస్తారు. ఏంటి శైలేంద్ర ఏంటి అని పిలుస్తూ ఉంటాడు శైలేంద్రని. శైలేంద్ర కూడా బయటకు వస్తాడు. ఇంకా ఫణీంద్ర ఏంటి మహేంద్ర ఇలా అనని పిలిచావంటే, ఇటు రా అన్నయ్య నీతో మాట్లాడాలని పంతులు గారు కూర్చోండి అని చెప్పి అంటుంటాడు. నమస్తే పంతులు గారు, మీరేంటి ఇలా వచ్చారు అంటే, మీ తమ్ముడు గారు కబురు పెట్టారయ్యా అనగాని పంతులు గారికి వెళ్ళి ఇంకా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు శైలేంద్ర. ఇంక సరే అయితే ఏంటో విషయం చెప్పండి అని చెప్పేసి ఫణీంద్ర అడుగుతుంటే, అబ్బాయి రిషికి అమ్మాయి వసుధార ఇద్దరికి మంచి ముహూర్తం పెట్టమన్నారు మొదటి రాత్రికి అని పంతులు గారు చెప్పడంతో దేవయాని షాక్ అయ్యి శైలేంద్రకి వెళ్ళి చూస్తూ ఉంటుంది. శైలేంద్ర వసుధారకి వెళ్ళి రిషికి వెళ్ళి చూస్తూ ఉంటాడు. మంచి ముహూర్తం పెట్టానయ్యా, ఇదిగో శాంతి ముహూర్తము అని చెప్పేసి ముహూర్తం గడియలు అయితే చూపిస్తూ ఉంటాడు. శైలేంద్ర ఇంకా షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటాడు. ఫణీంద్ర మహేంద్రతో ఇలా అంటుంటాడు, మహేంద్ర ఈ విషయము ఈ ఆలోచన నాకు రాపోయినా నాకంటే చిన్నవాడివైనా నీకు వచ్చింది. జగతి ఈ ఇంట్లో ఏ పరిస్థితిలో చనిపోయిందో అందరికీ తెలుసు. జగతి సమక్షంలో పెళ్లి జరగాలని వసుధార రిషి పెళ్లి హడావుడిగా చేశాం. శాంతి ముహూర్తమైనా బాగా చేయాలి అందరినీ పిలిచి అనగానే, లేదన్నయ్య ఎప్పుడు వీళ్ళిద్దరికీ శాంతి ముహూర్తం పెట్టినా వీళ్ళిద్దరికి ఏదో ఒక ఆటంకం వచ్చి వీళ్ళిద్దరూ ఒకటైలేకపోతున్నారు. ఇప్పుడు కాదు కానీ ఇంకెప్పుడన్నా వీళ్ళ వీళ్ళకి ఫంక్షన్ చేద్దాము, ఇప్పుడు ముందు కార్యం జరుపుదామని అంటూ ఉండగా సరే అని చెప్పేసి ఇంకా ధరణికి, అమ్మ ధరణి ఆ కార్యక్రమానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేయమ్మా అనగానే ధరణి అయితే రూమ్ అయితే చాలా చక్కగా డెకరేషన్ చేస్తూ ఉంటుంది. డెకరేషన్ చేసిన తర్వాత వసుధాన్ని కూడా అందంగా రెడీ చేస్తూ ఉంటుంది. వసుధారతో ముచ్చట్లు చెప్తూ నవ్వుతూ ఉంటుంది. అమ్మ వసుధార, పెళ్ళైనాక ఇన్నాళ్ళకి శాంతి ముహూర్తం అంటే నీ ఒక్కదానికే సాధ్యం అనగానే ఆ మాటకి ఇదంతా నీ మరిది చలవే అక్కయ్య అనగానే అక్కయ్య అని పిలుపు విని వసుధార పిలిచిన పిలుపుకి ధరణి కళ్ళలో నీళ్ళు వస్తాయి. అదేంటి మేడం అని చెప్పి వస్తారా అంటూ ఉంటుంది. ఇది బాధతో వచ్చిన కన్నీళ్ళు అనుకో మాకు వస్తారా, ఆనందంతో వచ్చిన కన్నీళ్ళు అని చెప్పేసి నవ్వుతూ ఉంటుంది. ఇంకా వస్తాన్ని లోపలికి పంపించిన తర్వాత ఏం జరుగుతుంది ఏంటనేది మన ఛానల్లో చూద్దాం. చూసారు కదండి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.